ఇప్పుడు ఇల్లులు ఎక్కడ పడితే అక్కడ కట్టేస్తున్నారు. చెరువుని కూడా ఆక్రమించి అక్కడ కడుతున్నారు. చివరికి శ్మశానాల దగ్గరలో కూడా కట్టేస్తున్నారు. అలాగా శ్మశానానికి దగ్గరలో కట్టేసి ఒకరు అలా ఇంటి దగ్గర ఉంటారు. అయితే నైట్ పూట వాళ్ళకి ఏమవుతుంది, అక్కడ వాళ్ళు హ్యాపీగా ఉండగలరా లేదా, అది మనం ఈ స్టోరీలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫుల్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా న్యూ ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please all friends. రానా ఇల్లు కట్టుకోవడానికి ఎక్కడైనా చవకగా దొరుకుతుందేమో అని ప్లేస్ కోసం చూస్తారు. ఈలోగా ఒక దగ్గర భవనం ఉంది, అక్కడైతే చాలా తక్కువకి దొరుకుతుంది అని అంటారు. తను కష్టపడి సంపాదించిన ఆ సొమ్ముతో, తక్కువ సొమ్ముతోని ఇల్లు దొరుకుతుంది కదా అని ఆ ప్లేస్ అయితే చూసుకోకుండా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. చేయించుకునేక అప్పుడు ఆ ఇల్లు చూపించండి అని అంటే, మీకు అడ్రస్ ఇస్తాను, అక్కడికి మీరు వెళ్ళిపోండి, మేమైతే రాము, మీకైతే అక్కడ సామాన్లు కూడా ఉన్నాయి అని అంటారు. సరే అనేసి తను అడ్రస్ తీసుకొని ఆ లొకేషన్ బట్టి వెళ్తూ ఉంటారు. ఇంకా అంతే, అక్కడికి వెళుతున్న కొలది అక్కడ హౌస్లు ఏవీ కనిపించవు. ఏమిటి లొకేషన్ ఇంకా ముందుకు వెళ్ళమంటుంది, హౌస్ అయితే ఏవీ కనిపించటం లేదు అనే కారు అదిలో వెళ్తూ ఉంటారు. చుట్టూ చెట్లు, చీకటి, వింత అరుపులు. అయితే తను అలా చీకటిలోనే డ్రైవింగ్ చేసుకుంటూ ఆ లొకేషన్ దగ్గరికి వస్తున్న కొలది అక్కడ ఒక శ్మశానం కనిపిస్తుంది. ఇదేంటి శ్మశానం కనిపించింది, ఊరికి చాలా దూరంగా ఉంది, కానీ ఇంకా లొకేషన్ అయితే ఇంకా ముందుకు వెళ్ళమంటుందేటి అని వెళ్తూ ఉంటే ఆ శ్మశానం చుట్టూ తిరుక్కుంటూ ఆ లొకేషన్ దగ్గరికి వస్తాడు. అక్కడికి వచ్చి ఆగుతారు. ఇదేంటి ఇక్కడ ఒక్క హౌస్ ఉంది, లొకేషను ఈ హౌసే చూపిస్తుంది, వెనక్కే చూస్తే శ్మశానాలు. అయ్యో బాబోయ్, నేను కష్టపడి సంపాదించిన సొమ్ము తక్కువకు వచ్చింది కదా అని ఇల్లు చూడకుండా తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేసేది, ఇక్కడ ధైర్యంగా ఉండవలసిందే అని అనుకుంటాడు రానా. సరే, ఇంకా అయ్యిందేదో అయిపోయింది, ఇంకా ఈ ఇంటి దగ్గర నేను ఉండక తప్పదు, ఆ దేవుడే చూసుకుంటాడు అని తను డోర్ అది తీసుకొని లోనికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ చుట్టూ చూస్తారు, అంతా బాగుంటుంది. కానీ బాత్రూమ్ అయితే మటుకు లోన ఉండదు. బయటకు వచ్చి చూస్తే బయటనే బాత్రూమ్ ఉంటుంది, లోనైతే ఉండదు. ఇదేమిటి, వాడు ఏమైనా పిచ్చోడా? బాత్రూమ్ బయట కట్టించాడు ఎందుకు? కొన్ని కట్టించిందే ఇలాంటి ప్లేస్లో కట్టించాడు, మరి బాత్రూమ్ ఎందుకు కట్టించలేదు? నేనైతే వాడి దగ్గరికి వెళ్ళి తెల్లవారైతే అడగాలి, లేకపోతే ఇంకంతే, ఈ రిజిస్ట్రేషన్ అవ్వక ముందే నేను నా డబ్బులు నేను తీసుకోవాలి, వెళ్ళాలి అని అనుకుంటాడు. అయితే సరే, ఇప్పుడు నాకు కొంచెం అర్జెంటుగా ఉంది, బాత్రూమ్కి అయితే వెళ్ళాలి అనేసి అలా వెళ్తూ ఉంటే అద్దంలోని ఒక వింత ఆకారం ఉంటుంది. కానీ ఆ ఆకారం అయితే తనకి కనిపించదు. అలా వెళ్ళిపోతాడు. బాత్రూమ్ బయటికి వెళ్ళి అక్కడికి వెళ్తాడు. అలా వెళ్తూ ఉండేసరికి చెట్టు మీద నున్న జిన్ను చూస్తూ ఉంటుంది. ఎవరో వ్యక్తి వచ్చారు, ఎన్నో సంవత్సరాలు అయ్యింది మనిషిని చూసి అని అనుకుంటూ ఉంటాడు. తను పాపం ఏమీ తెలియక అక్కడ స్నానం అయితే చేస్తూ ఉంటాడు. చేసుకుని ఇలా చూసేసరికి ఆ శ్మశానం మీద నుంచి ఒక చెయ్యి అయితే లెగుస్తుంది. అందులో నుంచి ఒక బాడీ అయితే బయటికి వచ్చి అది వింతగా ఎగురుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా దగ్గరికి వచ్చేసరికి అక్కడ అడుగులు అవే ఉంటాయి, ఇంక దేని కూడా కనిపించదు. అయితే ఈ రానా ఏమిటి ఏవో సౌండ్స్ వస్తున్నాయి ఈ అడవిలోన, జంతువులు అనుకోలా లేకపోతే ఈ శ్మశానంలో దెయ్యాలు అనుకోలా, చాలా భయంగా ఉంది అని కొంచెం తల పైకెత్తి చూస్తారు. అక్కడైతే పెద్ద పెద్ద అడుగులు కనిపిస్తాయి. అలా అడుగులు కనిపించేసరికి ఒకేసారి భయం పడతారు. వెంటనే దేవుని తలుచుకుంటారు, మనం భయం పడకూడదు అని. ఇంకా అక్కడి నుంచి ఇమ్మీడియట్గా నేను లోనికి వెళ్ళిపోవాలని, లేదు లేదు లోన్ నుంచి బయటికే వెళ్ళిపోతాను, కారు తీసుకొని వెళ్ళిపోతాను, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండదలుచుకోలేదు అని వెంటనే అక్కడికి వచ్చి తను కీస్ ఎక్కడ ఉంటాను అని చూస్తూ ఉంటారు. ఈలోగా అద్దం దగ్గర పెట్టానేమో అని అద్దం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక ఫేస్ కనిపిస్తుంది. ఏమిటి ఇది, ఫోటో అనుకోవాలా లేకపోతే దెయ్యమా అని. సరే భయం పడకూడదు, భయం పడితే ఇంకా నేను బయటకు కూడా రాలేను, ఈ ఇంట్లోనే ఉండిపోతాను అని తాళాలు తీసుకొని వెంటనే తన సెల్లోని దేవుడు సాంగ్స్ పెడతారు. దేవుడు సాంగ్స్ పెట్టుకుని దేవుని తలుచుకుంటూ మెల్లిగా బయటకు వస్తుంటారు. ఇంకా ఆ దెయ్యము తను ఆకారాన్ని మార్చుకొని లోనికైతే వచ్చేస్తుంది. వచ్చి అలా డోరుకి అటు సైడ్ వెనక నుంచి ఇలా చూస్తూ ఉంటుంది.
తిని మటుకు డోర్ సౌండ్ వస్తుంది, కానీ వెనక్కైతే నేను చూడకూడదు, ఏదో దెయ్యం వచ్చేసింది, అక్కడ అడుగులు కూడా పెద్దవి ఉన్నాయి, నాతో పాటు వచ్చేసింది, ఇంకా నేనైతే భయం పడకూడదు, ఎలాగైనా సరే నేను కారు దగ్గరికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయి వెంటనే డ్రైవింగ్ స్టార్ట్ చేసుకొని ఏది ఆపినా సరే ఆపకుండా వెనక్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటాడు. అలా అనుకొని వెంటనే డోరు తీస్తూ ఉంటాడు, కానీ డోర్ అయితే రాదు. బాబోయ్, ఇంకా నేను ఇక్కడ ఉండిపోవలసిందేనా అని చాలా భయం పడుతూ ఉంటాడు. ఈలోగా గట్టిగా లాగడం ప్రారంభించి, సరే ఒక ఐడియా వచ్చింది, ఈ సెల్ ఆ డోర్కి పెడతాను దేవుడి సాంగ్స్ అని డోర్ దగ్గర సెల్ పెడతారు. పెట్టేసరికి డోర్ ఓపెన్ అవుతుంది. వెంటనే డోర్ తీసుకొని బయటికి వస్తాడు. అక్కడ మరొక అమ్మాయి కళ్ళు లైటింగులతోని, బాడీ అంతా లైటింగులతో తెల్లని ఆకారంతో నడుచుకుంటూ వస్తూ ఉంది. తినైతే ఆ అమ్మాయిని చూస్తాడు. కానీ ఇప్పుడు నేను మనిషి అయినా దెయ్యమైనా ఏదైనా సరే పలకరించకూడదు, వెళ్ళకూడదు. నేను ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కారులోకి వెక్కి వెంటనే వెళ్ళిపోవాలి అని కారులోకి డోర్ తీసుకొని లోనికి ఎక్కుతారు. ఏ ఆగు ఆగు, నేను ఇక్కడ ఒంటరిగా ఉండిపోయాను, ప్లీజ్ నాకు కూడా సాయం చెయ్యు, నేను వస్తాను నీతోని అనేసి అక్కడ ఉన్న ఒక మాట వినిపిస్తూ ఉంటుంది. కానీ తను మాటకు అస్సలు పట్టించుకోకుండా సాంగ్స్ తన కారులోనున్న మైక్ ఇది పెట్టి కూడా సాంగ్స్ సౌండ్ పెద్దది పెట్టేస్తారు. అక్కడ ఉన్న ఆకారము ఆగబ్బాయి ఆగు, రానా ఆగు, రానా ఆగు అంటుంది. ఇది ఖచ్చితంగా దెయ్యమే, నా పేరు అయితే ఎవ్వరికీ తెలియదు ఇక్కడ. ఆ అమ్మాయికి తెలిసింది అంటే ఇంకా ఇది దెయ్యమే కన్ఫామ్, నేనైతే ఇక్కడ ఉండదలుచుకోలేదు, వెంటనే పారిపోవాలని సౌండ్ పెద్దది పెంచడంతో అక్కడ వచ్చిన అమ్మాయి యొక్క అరుపు కూడా ఆగిపోతూ ఉంటుంది సౌండ్. కారు ఇంక స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటారు. ఎదురుగా ఆకారం నిలబడుతుంది. అయినా సరే పట్టించుకోకుండా ఓ భగవంతుడా రక్షించు రక్షించు అని కారు అమ్మాయి పక్క నుంచి అలా వెళ్ళిపోతుంది. మళ్ళీ ముందుకు వెళ్ళేసరికి మళ్ళీ అక్కడ ఆగుతుంది. అయినా సరే వెంటనే తను పక్క నుంచి అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా ఒక 8 సార్లు జరుగుతుంది. ఈలోగా శ్మశానం చుట్టూ తిరుక్కొని వెళ్ళాలి కదా, ఆ ప్లేస్ అయితే దాటి వచ్చేస్తారు. ఇంకా చెట్టుల్లో నుంచి వస్తూ ఉంటే చెట్ల మీద తలలు మటుకే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా తను మటుకు ఇంకా మీద కూడా నేను చూడదలుచుకోలేదని డ్రైవింగ్ చేసుకుంటూ స్పీడ్గా అయితే వచ్చేస్తూ ఉంటాడు. అలా స్పీడ్గా వచ్చేసి ఊర్లోకి అయితే వచ్చేసారు, సేఫ్ అనుకుంటారు. ఇంకా ఇప్పుడు నేను ఈ ఊర్లోకి వచ్చాను, ఎలాగోలాగా ఈ ఊరు కూడా దాటాలి అని ఇంకా ఆ ఊరిని కూడా అలా డ్రైవింగ్ చేసుకుంటూ దాటుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ ఊర్లోకి వచ్చారు, కానీ రోడ్ అయితే మటుకు రావటం లేదు. సరే అని అలా డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండేసరికి మళ్ళీ శ్మశానము తనున్న హౌసే కనిపిస్తుంది. ఇదేమిటి, దేవుడి పాటలు వేసుకొని వచ్చినా సరే మళ్ళీ ఈ ప్లేస్కే వచ్చాను అని మళ్ళీ అలా తుడుతుంటారు. మళ్ళీ ఊరు వస్తుంది. మళ్ళీ ఊరు నుంచి అలాగా తనున్న ఆ ప్లేస్కే వస్తారు. ఇంకా తనకు అర్థం కాదు. అలా ఎన్నిసార్లు డ్రైవింగ్ చేస్తూ ఉన్నా మళ్ళీ అక్కడికే వచ్చి ఆగుతుంటారు. ఈలోగా అందులో చూస్తే ఇంకా కారులో ఆయిల్ కూడా అయిపోయింది, ఇంకా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోతుంది. వెనక నుంచి డోరు టక్ టక్ అని కొట్టారు. ఇంకా అంతే, తన గుండె ఒక్కసారే కొట్టుకుంటూ ఆగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టోరీలోని అర్థం ఏమిటంటే, మనము ఏదైనా కొన్నప్పుడు తక్కువకి వస్తుంది కదా అని ఆశపడకూడదు. ఇలాగే ఈ రానా హౌస్ తక్కువకి వస్తుంది కదా అని తను తీసుకోవడానికి చూశాడు, కానీ ఆ ప్లేస్కి వెళ్ళలేదు, అది ఏరియా ఏమీ కనుక్కోలేదు, తీసుకున్నారు. చివరికి ఆ ఇల్లు పోయింది, డబ్బు పోయింది. ఇల్లు అయితే అక్కడే ఉంది, డబ్బు పోయింది, చివరికి తన ప్రాణమే పోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. అందుకే తెలిసి కానీ తెలియక కానీ మనము ఏదైనా చేసినప్పుడు ఆలోచించి తెలుసుకోవాలి. లేకపోతే తెలుసో తెలియకో చేసిన పొరపాటులాగా అయిపోయింది కదా తన జీవితం. Bye friends, bye.